శ్రీ sivanandalahari 5వ శ్లోకం. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగానఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో. సర్వజ్ఞుడవైన ఈశ్వర, మనుస్మృతి వంటి స్మృతులయందు, తర్క వ్యాకరణముల వంటి శాస్త్రములయందు గాని, వైద్యములందు గాని, శకునం చెప్పుటయందు గాని, కవిత్వం ఎందు గాని, సంగీతం ఎందు గాని, సభలో వాగ్వాదం చేసే వాచావిష్కరణం గాని, పురాణ కాలక్షేపం చేయుట ఎందు గాని, మంత్రప్రయోగం నందు గాని, ఇతరులను స్తుతించేయుట ఎందు గాని, నాట్యం నందు గాని, హాస్య ప్రసంగం నందు గాని నాకు నేర్పు లేదు. అటువంటి నాయందు రాజులకు ప్రేమ ఎలా ఏర్పడుతుంది? వారిని సంతోషపెట్టేందుకు అసలు నేను ఎవరిని? నేను ఎంతటి వాడను? శృతి స్మృతి పురాణ ఇతిహాసాలయందు ప్రసిద్ధుడవైన ఓ ప్రభు, నేను పశువును, నీవు పశుపతివి, కాబట్టి నన్ను దయతో కాపాడుము.